సో నా ఫస్ట్ నేను మాదొక చిన్న పల్లె, మహబూబాద్ డిస్టిక్, గుండం రాజుపల్లె అనే చిన్న విలేజ్. సో జానపద కళాకారునిగా స్టార్ట్ అయ్యి వస్తూ వస్తూ సో జబర్దస్త్ చేయడం, ఇప్పుడు సినిమాలు చేయడం. So thank you so much. ఈ జర్నీలో అందరూ నాకు సపోర్ట్ చేశారు. ఆ మధ్య కొంచెం ఇబ్బంది పడ్డా, సో చాలామంది సపోర్ట్ చేశారు. మా జబర్దస్త్ రోజమ్మ కానీ, మా నాగబాబు సార్ కానీ, సో అందరూ సపోర్ట్ చేశారు. సో వాళ్ళతో పాటు ఇలాంటి పెద్దవాళ్ళు మా కుమార్ అన్న, సో ఎప్పుడు సపోర్టే నాకు. So thank you so much. So ఒక చిన్న ఫోక్ రెడీయా? ప్లీజ్ ఇప్పుడన్నా మాట్లాడండి ప్లీజ్. రెండే నిమిషాలు ఉంటాయి, ఎందుకంటే ఎక్కువసేపు ఉంటే ఇక్కడ ఉండలేరు, మొత్తం జనాలు అయితే నన్ను అవతల ఇసిరి పారేస్తారు తెలుసు. So okay ready. So ఆ మధ్య మహాత్మా సినిమా అని ఒక సినిమా వచ్చింది, శ్రీకాంత్ గారు వందవ చిత్రం. సో దాంట్లో నీలపూరి గాజుల ఓ నీలవేణి అనే సాంగ్ వినుండొచ్చు మీరు. యాక్చువల్ అది సినిమాలో పాడింది మేమే సినిమాలో. సో ఓకే, ఒక్క పల్లవి మీకోసం, రెడీయా? నీలపురి గాజుల ఓ నీలవేణి, నిలుచుంటే కృష్ణవేణి, నువ్వు లంగవోని వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేని బాలామణి, నడుము చూస్తే కందిరీగ, నడక చూస్తే హంస నడక, నిన్ను చూడలేని బాలిక, నీ కళ్ళు చూసి నీ పళ్ళు చూసి కలిగినమ్మ ఏదో కోరిక, నల్ల నల్లాని నీ కురులు దూవి. అనొచ్చు, అందరు అనొచ్చు ప్లీజ్.
అనొచ్చబ్బా.
అంత వద్దు ప్లీజ్, ఆ వద్దు ప్లీజ్, కొంచెం అనొచ్చు. నల్ల నల్లాని నీ కురులు దూవి, తెల్ల తెల్లాని మల్లెలు తురిమి, చేమంతి పూలు పెట్టుకొని, ఒళ్ళంత సెంటు పూసుకొని, ఒళ్ళంత.